నమస్తే, TV49 News కి స్వాగతం. ప్రపంచ ధరణి దినోత్సవం సందర్భంగా అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం యూనిట్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహింపబడింది. యూనిట్ అధ్యక్షులు టి అమీర్ పాషా నేతృత్వంలో ఆళ్లగడ్డ టౌన్లోని ప్రజ్ఞ హైస్కూల్లో ఈ కార్యక్రమం జరగగా హెచ్ఎం బాషా, మద్దిలేటి కృష్ణయ్య, మాధవిరాజు, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూగోళ చిత్రపటాన్ని పరిచయం చేస్తూ నేలతల్లిని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అమీర్ బాషా పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ, మొక్కలు నాటడం, ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణం, కాలుష్య నివారణ వంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థులతో పర్యావరణ పరిరక్షణపై ప్రతిజ్ఞ చేయించడంతో పాటు మన ఆళ్లగడ్డను హరితగడ్డగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని అమీర్ బాషా పిలుపునిచ్చారు.
నా తల్లి సమస్త జీవరాశులకు ఆధారమైన ఈ భూమిని కాపాడుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. భూమి తల్లిగా మనస వాచ కర్మన భావిస్తూ జీవం మనుగడకు ప్రకృతి ఆధారం అని స్ఫూర్తిగా నేడు ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా పర్యావరణ పరిరక్షణతో భూమిని కాపాడుకుందాం, మొక్కలు నాటుదాం, ప్రకృతిని కాపాడుదాం, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం, సేంద్రియ వ్యవసాయం పద్ధతులను పాటిద్దాం, భూసారాన్ని కాపాడుద్దాం, విద్యుత్ పొదుపును పాటిద్దాం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, మన ఊరును మన గడ్డను హరితగడ్డ చేద్దాం. ఆళ్లగడ్డ పుష్ప యూనిట్ ఆధ్వర్యంలో ప్రపంచ ధరిత్రి దినోత్సవం అంటే వరల్డ్ ఎర్త్ డే అనే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అంటే పర్యావరణ పరిరక్షణతో భూమిని కాపాడుకుందాం అనేది కాన్సెప్ట్ ఈరోజు. ఎందుకంటే సమస్త జీవరాశులకు కూడా ఈ భూమి అనేది నిలయము. మనము ఈ యొక్క నేల తల్లి అంటే భూమిని తల్లిగా భావిస్తాం. నేల తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాము, ఈరోజు ఈ యొక్క పర్యావరణం అనే విషయంలో మనము తగిన చర్యలు తీసుకోవాలంటే ఉద్దేశం చేత మనం ఏం చేయాలి, పర్యావరణం కాపాడుకోవాలంటే ముఖ్యంగా మొక్కలు నాటాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు మొక్కలు నాటి ఈ యొక్క ప్రకృతిని కాపాడుకోవాలి. అదే విధంగా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని కూడా మనం నిర్మించాలి. దానికోసం మనం ఈ యొక్క కాలుష్యాన్ని నివారించాం. ఇది ఈరోజు చూస్తే దాదాపు ఉష్ణోగ్రత అనేది పెరిగిపోయింది. ఈ ఉష్ణోగ్రత పెరగడం వల్ల ఏమవుతుంది, ఈ యొక్క వాతావరణంలో మార్పులు వస్తాయి. తర్వాత ఈ యొక్క కాలుష్యం కూడా పెరిగిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఎందుకు అలా ఉష్ణోగ్రత పెరిగిపోతుంది, ఎందుకు ఇలా జరుగుతుందంటే కూడా దాని ఏంటంటే ఈ యొక్క భూమిని కాపాడుకోవాలని చెప్పేసి అందరూ కలిసి 1970 సంవత్సరంలో ఒక యునెస్కో నిర్ణయం తీసుకొని ఈ యొక్క ప్రపంచ ధరిత్రి దినోత్సవం అనే వరల్డ్ ఎర్త్ డే అనేది కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాం. ఎందుకంటే భూమిని కాపాడుకోవాలంటే ఏం చేయాలి, దాని యొక్క అవగాహన పెట్టాలని చేయాలని. ఎందుకంటే నేటి విద్యార్థులే రేపు భావి పౌరులు కాబట్టి మీకు అందరికి కూడా ఈ బాధ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం ఈ యొక్క మనం ఎక్కడ కూడా ఈ యొక్క ఎందుకు ఇట్లా వాతావరణం కాలుష్యం ఉంది, కాలుష్యం ఎందుకు నిండిపోయిందంటే మనం ఈరోజు పారిశ్రామిక వల్ల కానీ, అడవులు నరకడం వల్ల కానీ, చెట్లను నరకడం వల్ల కానీ, రకరకాల విధంగా ఈరోజు ఈ యొక్క పర్యావరణం దెబ్బతింటుంది. పర్యావరణం దెబ్బతింటే మనం మానవ జీవితం మనుగడ కష్టం అన్నమాట. ఎన్నో మార్పులు వస్తాయి. అందుకోసం మనం ఏం చేయాలి అంటే కూడా మనము ఏం చేయాలి, పర్యావరణం కాపాడాలంటే, ఈ భూమి తల్లిని కాపాడుకోవాలంటే ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క విద్యార్థి కూడా తన ఇంటి వద్దైనా సరే పరిసరాలు ఒక మొక్కను నాటే బాధ్యత తీసుకోవాలి. ఆ మొక్కలు నాటడం వల్ల మనం ఈ యొక్క ప్రకృతిని కాపాడుకోగలుగుతాం. రెండో పని ఏంటంటే ఇప్పుడు ఈరోజు ఈ ప్లాస్టిక్ పెనుభూతంగా తయారైంది. మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు ప్లాస్టిక్ వచ్చేసి బాటిల్స్ లో నీళ్ళు తాగడం ప్లాస్టిక్ తింటాం, ఆహారం తినడం ప్లాస్టిక్ తింటాం, బజారుకు పోవాలంటే ఒక కూరగాయలు కానీ స్వీట్స్ కానీ మన దినసరుకులు కానీ ప్రతి ఒక్కటి ప్లాస్టిక్ బ్యాగ్ లోనే తీసుకొస్తున్నాం లేదా తెచ్చుదా ప్లాస్టిక్ బ్యాగ్. దానివల్ల ఏమవుతుంది, ఆ ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకోవడం వల్ల కూడా అది కూడా మన శరీరంలో పోతుంది, అది కూడా ప్లాస్టిక్ అనేది కూడా. అదే కాకుండా మనం ఏం చేస్తాం, ఈ ప్లాస్టిక్ వస్తువులు గ్లాసులు కానీ రకరకాల ప్లాస్టిక్ ఏముంటాయి అవి వాడి పక్కన పడేస్తాం, అక్కడ అంటే చెత్త వేస్తాం, అది తీసుకుపోయి రోడ్డు ఎక్కడన్నా రోడ్డు మీద ఎక్కడన్నా అక్కడ వేస్తాం. దానివల్ల పశువులు కూడా తింటున్నాయి. దానివల్ల తినడం వల్ల ఏమి అవి చనిపోవడానికి కూడా ఆ ప్లాస్టిక్ అంత నోట్లో పోతుంది కదా కడుపులోకి, దానివల్ల కూడా మనం ఆ పశువులన్నీ చనిపోతాయి. ఇట్లా ఏ ప్లాస్టిక్ వస్తువు అనేది మనం ఏం చేయాలా, ముఖ్యంగా మనం ప్రభుత్వమే కాదు మనం కూడా మార్పు రావాలంటే మనం ఏం చేయాలంటే మీరు ఈ బ్యాగ్స్ ఉంటాయి కదా, కాటన్ బ్యాగ్స్ అనేది యూజ్ చేసుకోవాలి. మనమే ఒక బ్యాగ్ తీసుకొని మనం బజార్లోకి ఏమైనా పోయేప్పుడు కానీ సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ ఏదైతే తెచ్చుకోవాలని కూడా ఒక బ్యాగ్ పెట్టుకొని పోవాలన్నమాట. అట్లా ఆ విధంగా చేద్దామా మరి?
అదొకటి. ఆ తర్వాత వచ్చేసి మనం ఈరోజు ఆక్సిజన్ చెట్ల వల్ల మనకు ఆక్సిజన్ వస్తుంది, వస్తుందా లేదా? మనకు, మనం బతుకుతున్నాం. దాని చెట్లు నరికేస్తే కష్టమవుతుందన్నమాట. రాను రాను ఎటువంటి పరిస్థితి అవుతుందంటే ఈ చెట్లు నరుకుంటా చెట్లు నాటకపోతే మనం సిలిండర్లతోనే ఆక్సిజన్ పీల్చుకోవాల్సి వస్తుంది, ఆ పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలా. మనం ఎక్కడ మన ఊర్లో మనం ఎందుకంటే ఉంది జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అనే ఒక వాక్యం ఒకటి ఉంది. అంటే ఈ జన్మభూమి అనేది స్వర్గము కంటే గొప్పది. అంటే మనం ఈ పుట్టిన ఊరు కానీ పుట్టిన నేల కానీ మనకు తల్లితో సమానం కదా. ఆ తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మనం అందరం కూడా మన ఊరును కానీ మన గడ్డను కానీ ఈ హరిత గడ్డగా చేయాలా, పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలా. మనం అందరం కూడా ఈ యొక్క పర్యావరణ పరిరక్షణకు మనం అందరం కూడా సహకరిద్దాం.